అంత్యక్రియల్లో శవాన్ని తాకితే ఏమవుతుందో తెలుసా? తద్దినాల్లో భోజనం తింటే చనిపోయిన వారి వస్తువులు వాడుకోవచ్చు. చనిపోయిన వారి కోసం అన్నదానం చేస్తారు, అక్కడ తినవచ్చా? అలాంటి భోజనం తింటే ఏమైనా జరుగుతుందా? వీటికి ఎటువంటి పరిహారాన్ని చేసుకోవాలి? చనిపోయిన వారి ఫోటో ఇంట్లో ఏ దిక్కున పెట్టాలి? హిందువుల్లో చాలా మందిలో దేవుడి మీద భక్తి పెరిగింది. భగవద్గీత చదువుతున్నారు, స్తోత్రాలు చదువుతున్నారు. కానీ ఈ భక్తితో పాటు అజ్ఞానం కూడా పెరుగుతూ ఉంది. కొంతమంది మూఢనమ్మకాల పేరుతో ప్రజల్ని తికమక పెడుతూ ఉన్నారు. ఎవరైనా చనిపోతే వాళ్ల ఇంటి దగ్గరికి వెళ్ళకూడదు. చనిపోయినటువంటి శవాన్ని తాకి నమస్కారం చేయవద్దు. శ్మశానంలోకి వెళ్ళకూడదు. వెళ్తే నరఘోష చుట్టుకుంటుంది. దుష్ట శక్తుల రూపంలో శరీరంలోకి ఆవహిస్తారు. ఇలాంటి మాటల్లో ఎలాంటి సత్యం లేదని పండితులు చెబుతున్నారు. మనుషులకు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎలాగో మరణం కూడా అలాంటిదేనని స్వయంగా శ్రీకృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు. ధీరులు, జ్ఞానులు మరణం గురించి భయపడరు. వృద్ధాప్యంలో శరీరం సహకరించదు. మరణమనేది ప్రతి వ్యక్తికి భగవంతుడు ఇచ్చిన వరం. ఎవరైనా చనిపోతే వెంటనే అక్కడికి వెళ్లి ధైర్యం చెప్పాలి. పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించాల్సిందే. ఎవరూ శాశ్వతంగా భూమి మీద ఉండరు. మరణించిన వారి కుటుంబాలకు ఏదైనా ఆర్థిక సాయం కావాలంటే చేయాలి. వాళ్లతో పాటే దహన సంస్కారాలు అయ్యే వరకు అక్కడే ఉండాలి. కుదిరితే ఆ శవాన్ని కూడా మోయాలి. భార్య గర్భవతిగా ఉంటే భర్త శవాన్ని మోయకూడదని శాస్త్రంలో చెప్పబడి ఉంది. మిగిలిన అన్ని వేళల్లో శవాన్ని నిరభ్యంతరంగా యోయవచ్చు. అనాథ శవాలకు దహన సంస్కారం చేసినట్లయితే అది అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం ఇస్తుంది. ఎవరైనా చనిపోతే భయం లేకుండా శవాన్ని మోయవచ్చు. కానీ ఇంటికి వచ్చిన తరువాత స్నానం తప్పకుండా చేయాలి. ఇంటి బయటే నీళ్లల్లో చిటికెడు పసుపు, కాస్త గోమూత్రాన్ని వేసుకుని స్నానం చేస్తే ఏ దోషం ఉండదు. చనిపోయిన తరువాత తద్దినాలలో భోజనం చేయవచ్చు. అలా భోజనం చేయకూడదని శాస్త్రంలో లేదని పండితులు చెబుతున్నారు. అక్కడ పెట్టిన భోజనాలు పితృ దేవతా సమానం. ఎవరైనా చనిపోతే వారి పేరు మీద ఏదైనా వస్తువును దానం చేయడం చాలా మంచిది. రాగి తట్ట, రాగి చెంబు, ఇత్తడి చెండు ఇలా ఏదైనా దానం చేయవచ్చు. ఇవి చేయలేకపోతే వస్త్రదానం చేయాలి. చనిపోయిన వారి జ్ఞాపకార్థం చెట్టును దానం చేయడం కూడా చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. చనిపోయిన వారి ఫోటోలను పూజా మందిరంలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. అది దేవుడికి సంబంధించిన గది కాబట్టి అక్కడ మరణించిన వారి ఫోటోలను పెట్టకూడదు. దేవతలు ఉన్న దగ్గరికి పితృదేవతలు రారు. పితృదేవతలు ఉన్న చోటుకు దేవతలు రారని హిందూ శాస్త్రం చెబుతోంది. హాల్లో, బెడ్రూంలో దక్షిణం వైపు గోడకు పితృదేవతల ఫోటోలను పెట్టుకోవాలి.
రోజూ ఈ ఫోటోలకు పూజ చేయలేకపోతే కనీసం నెలకు ఒకసారైనా అమావాస్య రోజున ఫోటో తుడిని బొట్టు పెట్టి పూజ చేస్తే పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. నెలకు ఒకసారి పితృదేవతల ఫోటోలకు నైవేద్యం లేదా ప్రసాదం పెట్టి మొక్కితే పూర్తి వంశాన్ని ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటారు. పిత్రార్జితంగా వచ్చిన భూములు, ఆస్తులు నిలబడతాయి. దేవతల అనుగ్రహం ఎంత ముఖ్యమో పితృదేవతల అనుగ్రహం కూడా అంతే ముఖ్యము. పితృ రుణం తీర్చుకున్నప్పుడే కుటుంబం అష్టైశ్వర్యాలతో ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.